Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న కపిలావు ఫ్రెండ్స్, ఇది ప్యూర్ కపిలావు. ఇంకోటి ఒంగోలు ఆవు ఉంది. రెండే అయితే రైతు అమ్ముతున్నారు. రెండింటితో పాటు ఈ కపిలావుకు పుట్టిన ఫిమేల్ కాప్ దూడ కూడా ఉంది, ఆడదూడ కూడా ఉంది ఫ్రెండ్స్. ఈ మూడింటిని అయితే రైతు అమ్మకానికి అయితే పెట్టారు. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం తిమ్మాపూర్ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కపిలావు ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్, మరి ఇప్పుడు ప్రజెంట్ అయితే త్రీ మంత్స్ ప్రెగ్నెంట్ అట ఫ్రెండ్స్. మరి సెకండ్ లాక్టేషన్లో ఆడదూడ పుట్టింది. పర్ డే వచ్చేసి రోజు మీద ఆరు లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట ఫ్రెండ్స్. మరి మీకు ఎవరికైనా నచ్చితే దీనికి ధర, ఇంకోటి దీని ఆడదూడ ఉంది కదా, ఈ రెండింటికి కలిపి అరవై ఐదు వేలు చెప్తున్నారు. మొత్తం మూడు కావాలనుకుంటే లక్ష పదివేలు చెప్తున్నారు. అక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. మరి ఇది ఒంగోలు ఆవంట, సిక్స్టీ టూ సైజ్ అని చెప్తున్నారు రైతు. ఒకసారి ఒకటికి రెండు సార్లు అయితే మీరు అడగండి. ఫస్ట్ లాక్టేషన్ అయిపోయిందంటే ఇప్పుడు present second fourth month pregnant అట ఫ్రెండ్స్. మరి ఫోర్త్ ఆ నాలుగవ నెల సుడితో ఉందన్నారు. అరవై రెండు సైజ్ అని చెప్పారు. ఇది కూడా రోజు మీద ఆరు లీటర్ల పాలు ఇచ్చేదని చెప్పారు ఫ్రెండ్స్. మరి ఈ మూడు కావాలనుకుంటే వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే ఈ యొక్క రైతు ప్రశాంత్ను కాంటాక్ట్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. మూడు బల్క్గా తీసుకుంటే కొద్దిగా తగ్గించి round figure one lakh rupees అయితే ఇస్తా అని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ నెంబర్ వచ్చేసి eight three seven four double zero five six seven one. ఈ నెంబర్కి ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు. ఇదే ఫ్రెండ్స్ ఆడదూడ కదా, ఈ కపిలాకు పుట్టిన దూడ ఇదే. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్కి వస్తాయి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీరు కూడా సేల్స్ పెట్టాలనుకుంటే మన channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.